రెండు వేల పంతొమ్మిదిలో దేవుడు నాతో చెప్పాడు, రెండు వేల పంతొమ్మిదిలో కుమారుడు ఆ విజయవాడను నీకు ఇస్తానన్నాడు. నేను చాలా మార్లు విజయవాడకు వచ్చా. నాకు తెలిసిన కొన్ని వేల సార్లు వచ్చి ఉంటా. విజయవాడకు రావడమే కాదు, యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడుగా అంగీకరించక మునుపు విజయవాడలో బోలెడు సినిమాలకు వచ్చా నేను. సినిమా హాల్స్ అన్నీ నేనే ఉండేవాడిని. ఇక్కడ పేరుగాంచిన రౌడీలతో, నాయకులతో అనేక రకాలైన సెటిల్మెంట్లకు వచ్చా నేను. కానీ క్రీస్తు ప్రభువుని అంగీకరించిన తర్వాత దేవుని పని కొరకు రావడం నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. ఈ పట్టణంలో రకరకాలైన పెద్ద పెద్ద నాయకులందరూ నేను ఎరిగిన వాళ్ళే, నన్ను వారు ఎరిగిన వాళ్ళే. ఎందుకంటే నా జీవితం ఒకప్పుడు అది, నా బ్రతుకు ఒకప్పుడు భయంకరమైన రౌడీయిజం, భయంకరమైన ఫ్యాక్షనిజం, మనుషులు కిరాతకంగా క్రూరంగా చంపినటువంటి వ్యక్తిని నేను. మీ ముందు చాలా సాఫ్ట్గా కనబడుతున్నా. ఇప్పుడు మీరు నాతో ధైర్యంగా మాట్లాడటానికి వస్తున్నారు. కానీ ఒక ఇరవై సంవత్సరాల క్రితం నాతో ఎవరు మాట్లాడటానికి రాలే. ఎందుకంటే చాలా కఠినముగా క్రూరంగా ఉండేవాడిని. ఇదే కృష్ణా జిల్లా నూజివీడు సబ్ జైల్లో నూజివీడు సబ్ జైల్లో ఆనాటి పోలీస్ అధికారి, బహుశా పెద్దవాళ్ళకే తెలుస్తుంది ఆయన పేరు, కత్తుల రత్తయ్య అంటారు. ఆయన నన్ను పట్టుకున్నాడు పోలీసు లాకప్కి. నేను మర్డర్ కేసులో ఉన్నప్పుడు నన్ను ఛేదించి నన్ను పట్టుకున్నాడు. పోలీసులని ముప్పై మూడు చెరువులు నీళ్లు తాగించా. నా మీద ప్రకటన ఇచ్చారు. ఆ రోజుల్లో వాడిని పట్టుకొస్తే లక్ష రూపాయలు ఇస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ అని. రికార్డ్స్ ఉన్నాయి, తిరగేసుకోండి కావాలంటే. నూజివీడు సబ్ జైల్లో లాకప్లో నన్ను కొట్టడం ప్రారంభించి ఆనాటి పోలీస్ అధికారి కత్తుల రత్నయ్య గారు నెల పదకొండు రోజులు నన్ను కొట్టాడు. కాళ్ళు పైకి కట్టి కిందకి తల తీసి వస్త్రాలన్నీ బట్టలన్నీ తీసుకొట్టాడు. వట్టి శరీరం, దేహమంతా వాసన. అప్పటి వరకు లోకం సంబంధమైన అలవాట్లు, లోక సంబంధమైన వ్యక్తిగా జీవించాను. నేను కూడా మీకులాగే ఒకసారి మాల వేశా, శబరిమాల. కానీ సరిగా చేయలే.
పూజలు, విగ్రహారాధన సంబంధించిన భయంకరమైన అలవాట్లుండే. నన్ను కొడుతున్నప్పుడు వాళ్ళందరిని స్మరించా నేను. నన్ను కొడుతున్నప్పుడు, చంపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వాళ్ళందరిని పిలిచా నేను. నాకంటే ముందు ఇద్దరు ఖైదీలను కాల్చేశారు. ఇద్దరి నాతో కేసులో ఉన్న ఏ వన్ ఏ టూలను కాల్చేశారు. నన్ను ఏ త్రీగా తీసుకుని వెళ్ళారు. తీసుకొని పోలీసులు నిర్ణయించింది ఏంటంటే, ఇతను కూడా క్లియర్ చేస్తే ఆ పట్టణానికి ఉన్న పీడబోద్దని అధికారులు, నాయకులు చెప్పారు. నెల పదకొండు రోజులు కొట్టి తీసుకుని వెళుతున్న చివరి క్షణంలో వ్రేలాడుతూ పడిపోయాను. లాకప్పులో అటు ఇటు ఊగుతున్నాను గొలుసుకి. ఒంటి మీద బట్టలు లేవు బిడ్డా, కుళ్ళిపోయిన దేహం, అక్కడే టాయిలెట్, అక్కడే బాత్రూమ్, అక్కడే భోజనం. ఎప్పుడూ నేను లాకప్పు ఊసల వైపు చూసేవాడిని. ఎందుకో తెలుసా? మా అమ్మ వచ్చి నన్ను తీసుకుపోతుందేమోనని, మా డాడీ వచ్చి నన్ను తీసుకుపోతాడేమో అని ఎప్పుడు ఊసల వైపు చూసేటోడిని. కానీ అమ్మ రాలే, నాన్న రాలే. ఇక నేను చనిపోబోతున్నాను నాకు అర్థమయ్యింది. ఇక నేను మరణించబోతున్నాను, నన్ను కూడా కాల్చబోతున్నారు. నా తోటి ఖైదీలను, హంతకులను అనంతపురం అడవుల్లోకి తీసుకుని వెళ్ళి కాల్చారు. రికార్డ్స్ ఉన్నాయి. నన్ను కూడా తీసుకుని వెళ్ళబోతున్న చివరి క్షణం రాత్రి ఏడుస్తున్న కేకలు పెట్టి ఎవరూ రాలే. కానీ నా ఎదురుగా ఒక గోడ ఉన్నది. ఆ లాకపులో ఆ గోడ మీద ఎవరో కనపడుతున్నారు. ఆయన నా వైపు సైగ చేస్తున్నాడు. కళ్ళన్నీ ఏడ్చి ఏడ్చి పిడసకట్టకపోయి ఓపెన్ అవ్వడలా కళ్ళు, బాధతో చూస్తున్నా సరిగా గుర్తుపట్టలేకపోతున్నా, స్పృహ లేదు. ఎవరో ఒక ఆయన సిలువ మోసుకుని వెళ్తున్నాడు. నేను అన్నాను, నిన్ను ఇంతసేడు కొట్టారు ఎవరు? నిన్నెందుకు ఇంతసేడు గాయపరిచారు? నీ ఒంటి మీద మోస్తున్నదేంటి? నీ పేరేమి అనన్నా. నీది కూడా మర్డర్ కేసా అంటే నేను ఆ అసలు ఆ స్పృహలో లేనన్నమాట. ఆయన ఏమన్నాడంటే, నేను నీకోసం వచ్చాను, నేను నీకోసమే వచ్చాను. నీ పేరేంది? నా పేరు యేసు అని చెప్పాడు.
ఎప్పుడు కూడా వెళ్ళలే. స్నేహితులతో కలిసి అప్పుడప్పుడు విన్నానే కానీ, అప్పుడప్పుడు కూర్చున్నానే కానీ ఆ మాటల దగ్గర ఎప్పుడు నేను ఆరాధించిన వాడిని కాదు. రకరకాలైన వ్యసనాలతో జీవితం పాడైపోతున్న తరుణంలో యేసుక్రీస్తు నా దగ్గరకు వచ్చాడండి. పోలీస్ అధికారి నా దగ్గరకు వచ్చి ఆ చివరి రోజు నన్ను నా ఆయన జీపులు ఎక్కించుకొని తీసుకుపోతున్నాడు నూజివీడులో. అది రాత్రి తెల్లవారుజాము మూడున్నర నాలుగు గంటల ప్రాంతం. నేను అనుకుంటున్నాను నన్ను కాల్చడానికి తీసుకెళ్తున్నారు అనుకున్నాను. ఇంకా అవన్నీ గుర్తొస్తున్నాయి. అమ్మ, నాన్న, అక్క, చెల్లి. మా డాడీ ఎప్పుడనేవాడు, ఒక్కడవే కొడుకురా, ఎందుకు ఇలా పాడైపోయావనేవాడు. నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి నాకు బాధగా ఉంది, నా దగ్గరకు రాకు పో అని అన్నాడు. అన్ని జ్ఞాపకం వచ్చాయి. నా తల్లిని నేను పెట్టిన బాధలు, నా తండ్రి నా వలన పడిన శ్రమలు ఇక తలుచుకుంటూ ఏడుస్తున్నా. నేనేమనుకుంటున్నానంటే ఒక్క అవకాశం ఉండి బ్రతికితే బాగు, మంచిగా బ్రతకడానికి ప్రయత్నిస్తాను అనుకుంటున్నా. ఎప్పుడైతే ఆ ఆలోచన నాకు కలిగిందో ఆ జీపు వెళ్ళి ఒక ఇంటి ముందు ఆగింది. అది చాలా పెద్ద ఇల్లు. ఆయన దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు అధికారి. పోలీసులు వాళ్ళు వెనక నన్ను పట్టుకొని దింపి నడవలేకపోతే నడిపిస్తూ తీసుకుపోతున్నారు. ఇదేంటి ఈ ఇంట్లోకి తీసుకొచ్చారు? ఇది ఒకవేళ ఎన్కౌంటర్ చేసే ఇల్లేమో, ఏ గదిలోనూ చంపి పారిపోయింది అంటారేమో అనుకొని అంటుండగా నా తలనెత్తుతూ ఒకసారి ఆ ఇంటి వైపు చూడగా ఆ ఇంటి ముందు ఒక యేసుక్రీస్తు ప్రభు బొమ్మ కనబడుతుంది. ఆ బొమ్మ మీద, ఫోటో మీద ఒక వాక్యం, నిన్ను విడవను ఎడబాయను అని. ఏం చేయాలో అర్థం కాలే, నమ్మబుద్ధి కాటలే. పోలీసు అధికారి నా దగ్గరకు వచ్చి నా భుజం మీద చేయేసి, ప్రభు నిన్ను విడిచిపెట్టమన్నాడు, నేను దేవుని నమ్ముకున్న వ్యక్తిని, నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఆ మాట అన్నాడు కానీ నాకు నమ్మబలకటలే, నాకు నమ్మబుద్ధి కాటలే. నాకంటే ముందు వాళ్ళని చంపేశారు కదా, నమ్మలేకపోతున్నా. వెళ్ళని పారిపోతున్నాడని ఎన్కౌంటర్ చేస్తారని నేను వెళ్ళడలే. సార్ చంపితే చంపనని కూర్చున్నా. లేదు బాబు వెళ్ళిపో, మీ నాన్న ఏం చేస్తాడు? మా నాన్న ఒక చిన్న వ్యవసాయదారుడండి. మీ అమ్మ ఏం చేస్తుంది? పొలం పనులు చేస్తుందండి. మీరు ఎంతమంది అన్నదమ్ములు? ఒక్కనే సార్. మీ నాన్న మీ అమ్మకు నువ్వు ఒక్కడే పుట్టావు కదా, నీకు ఇట్లా తప్పు చేయడానికి ఇష్టం భయం అయ్యలేదా అన్నాడు. అప్పుడు చెప్పాను, చెడు స్నేహితులు అలవాటు పట్టి వారి జతకెళ్ళి నేను పాడైపోయాను సార్. నేను వ్యక్తిగతంగా అలాంటి కాదు. నేను ఎంపీసీ స్టూడెంట్ని. మ్యాథమెటిక్స్లో మా సార్ లెక్క పైన వేస్తే ఆయన వెనక్కి తిరిగి లోపు నేను ఆన్సర్ చేసి నా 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 నోట్స్ని ఆయన ముందు పెట్టేవాడిని. మా నాన్నని మా అమ్మని నేను బాగా బాధ పెట్టాను సార్. నన్ను చంపడానికి తీసుకుపోతున్నారు కదా, చంపేయండి అన్నాను. లేదు వెళ్ళిపో అన్నాడు. లేదు సార్, మీరు చంపేస్తారు, నన్ను కాల్చడానికే మీరు చేస్తున్నారు. ఆయన ఇంట్లోకి వెళ్ళి బైబిల్ తెచ్చి నేను దేవుని బిడ్డను చంపని వెళ్ళిపో అన్నాడు. నేను ఇంటికి వెళ్ళి నా జేబులో ఒక యాభై రూపాయలు పెట్టాడు. యాభై రూపాయలు ఆ రోజు లారీ ఎక్కి వెళ్ళిపోయాను. తెల్ల తెల్లారుతుంది ఇంటికి. నేను ఎప్పుడైతే లారీ దిగి మా ఇంటికి వెళ్ళానో తలుపు తట్టే తెల్లారుతుండగా నా అవతారం మురికి బట్టలు, ఒంటి నిండా బ్లడ్, వాసన, క్రాఫ్, గడ్డం పెరిగిపోయి తెల్ల తెల్లారుతుంది. మసక మసకగా ఉన్నప్పుడు తలుపు తీసి మా అమ్మన్నది, ఎవరు బాబు, ఎవరు కావాలి నీకు అన్నది. నన్ను మా అమ్మ గుర్తుపట్టలే. నా అవతారం అలా ఉండే, నా పరిస్థితి బాగలే, నిలబడలేకపోతున్నా. శరీరం నెల పదకొండు రోజులు కొట్టడాన్ని బట్టి లాకప్పులో డేకాను, నడవలేకపోయేవాడిని. పోలీసులు కొట్టిన గుద్దిన గుద్దులకి, లాఠీ దెబ్బలకి వెనక్కి ఆనుకుంటే రక్తం గోడకు అంటుకునేది, ముందుకు ఆనుకుని పడుకుందామంటే తిరగల బోర్లా గుండె నొప్పి వచ్చేది. తట్టుకోలేకపోయి వెనక్కి వెళ్ళిపోయాను బయటికి. ఒకటే అన్నారు, నీ మీదున్న కేసులను బట్టి మమ్మల్ని కూడా తీసుకొస్తారు, చంపుతారు, నువ్వు వెళ్ళిపో మా ఇంట్లో నుంచి అన్నారు. ఆ రోజు వెళ్ళిపోయానండి. ఒక దైవజనుడు, నేను ఆయన్ని కొట్టాను, ఆయన్ని జుట్టు పెట్టి చెంపల మీద పెట్టి కొట్టాను.
లోకంలో ఉన్నప్పుడు మైకి పెడుతున్నావు ఎందుకు నువ్వు, మేము పేకాట ఆడుకుంటుంటే నేను కొట్టాను. ఆయన నన్ను దగ్గరకు పిలిచి, నువ్వు దేవుని కొరకు బ్రతుకు కుమారుడా, నీ జీవితం దేవుడు ఆశీర్వదిస్తాడని చెప్పినప్పుడు ఆయన వెనక గ్రామాల్లోకి సైకిల్ దుక్కుతూ నడుస్తూ వెళ్ళేవాడిని. అలా గ్రామాల్లోనికి వెళ్ళి సేవ ప్రారంభించిన నా సేవ ఎక్కడికి వచ్చిందంటే ఇరవై నాలుగు సంవత్సరాలు ఇప్పటికీ నా కోసం నన్ను రక్షించడానికి లాకప్పుకు వచ్చిన యేసుని ప్రకటించడానికి, నాలో ఆ చెరలో ఎంతమంది యవన బిడ్డలు ఉన్నారో వారిని విడిపించడానికి ఈ ప్రయాణం మొదలుపెట్టాను. నా ఆశ ఒకటే, చాలామంది బిడ్డలు ఈరోజు చీకటి శక్తులతో దయ్యపు శక్తులతో పీడించబడి ఈ స్టేజ్ మీదకి వచ్చి విడుదల పొందుకున్నారు. చూసారా? ఒకప్పుడు నాకు అవకాశం దొరకలే, ఒకప్పుడు నా దగ్గరికి ఎవరూ రాలే, నా దగ్గరికి ఎవరూ రాలే, కానీ నేరుగా నా దగ్గరికి యేసయ్య వచ్చాడండి. హల్లెలూయా. అవును, అక్కడ నుంచి ప్రారంభించిన సువార్త గ్రామాల్లోకి వెళ్ళి సైకిల్ వేసుకొని బస్ స్టాండ్లో నిలబడి సువార్త చెప్పేవాడిని. షోల్డర్ బ్యాగ్ తగిలించుకొని వీధుల్లో నిలబడి కంజరగొట్టుతూ పాటలు పాడేవాడిని. ఒకరోజు సడన్గా ఒక దైవజనుడు నన్ను మీటింగ్లో నీ సాక్ష్యం చెప్తే బాగుంటుంది రండని ఏలూరు పట్టణం దగ్గర గోపన్నపాలెం అని ఒక ఊరుంటుంది, అక్కడికి ఆహ్వానిస్తే నేను వెళ్ళే. నేను సాక్ష్యం చెప్పడానికి సిద్ధపడుతున్న టైంలో ఒక చీఫ్ గెస్ట్ వస్తున్నాడు మన దగ్గరికి అని చెప్పినప్పుడు ఎవరో అనుకున్నా, ఆ చీఫ్ గెస్ట్ ఎవరో కాదు, నన్ను పోలీసు లాకప్పులో ఇంట్రాగేట్ చేసిన పోలీస్ అధికారి రత్తయ్య గారు వచ్చారు అక్కడికి. నన్ను గుర్తుపట్టలే ఆయన. నేను ఇప్పుడు అట్లా లేను కదా, గుర్తుపట్టలే. నేనే వెళ్ళి దగ్గరికి వెళ్ళి ప్రైజ్ లార్డ్ చెప్పి నేను ఫలానా అనగానే లేచి నిలబడి ఏడవటం ప్రారంభించాడు. కౌగిలించుకొని ఒక మాట అన్నాడు, ఆ ఇంట్రాగేషన్లో కొట్టిన దెబ్బలకు నువ్వు చనిపోయి ఉంటావు అనుకున్నాను, కానీ దేవుడు ఎంత గొప్పవాడు అని నువ్వు కూర్చో, నీ సాక్ష్యం నేను చెబుతానని లేచి ఆయనే నా సాక్ష్యాన్ని చెప్పాడు. ఆ సాక్ష్యం మీకు యూట్యూబ్లో అందుబాటులో ఉన్నది. పాల్ పృథ్వీ టెస్టిమనీ అని కొట్టండి. ఆయన ఏం చెప్పాడో పోలీస్ అధికారి మీరు వినండి. ఎందుకు ఈ మాట మీకు చెబుతున్నానంటే, నేను దేవుడి దగ్గరికి వెళ్ళలే, దేవుడే నా దగ్గరకు వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం అదే భూమి మీద జరిగింది. ఆయన వస్తున్నప్పుడు, వెళుతున్నప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎంతమందో యేసయ్యని వెంబడించేవారు, ఎంతమందో యేసయ్య దగ్గరకు వచ్చేవారు. యేసు దగ్గరకు ఎవరు వచ్చినా ఆయన వారిని బాగు చేసి పంపించేవాడు. గట్టిగా హల్లెలూయా. యేసు దగ్గరకు వచ్చి నిరాశతో తిరిగి వెళ్ళిన వాళ్ళు ఎవరూ లేరు. ఆ రోజే కాదు, ఈ రోజు మీరు కూడా నిరాశతో తిరిగి వెళ్ళరు.